Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒకానొక గ్రామంలో ఒక దొంగ గుడిలో గంట దొంగిలించి అడవిలోకి పారిపోయాడు. ఊళ్ళో వాళ్ళు వెంటపడ్డారు. పరిగెడుతుంటే గంట చప్పుడు అవుతుంది కదా, పట్టుబడిపోతాడేమన్న భయంతో గంట అడవిలోనే దాచేసి తాను దాక్కున్నాడు. దొంగ దొరకకపోతే ఊళ్ళో వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. మళ్లీ గంటతో ఎవరు పాట్లు పడతారు అనుకుని దొంగ కూడా గంటని అడవిలోనే వదిలేశాడు. కాలక్రమేణా ఈ సంఘటన అందరూ మర్చిపోయారు. ఒకరోజు సాయంత్రం పూట హఠాత్తుగా గంట మోగడం మొదలెట్టింది. అడవిలో నుంచి గంట చప్పుడు గ్రామంలో వినిపించింది. గ్రామస్తులంతా భయపడ్డారు. గంట కొడుతున్నది ఎవరు అని ఒకరితో ఒకరు చర్చించుకున్నారు. చివరికి సమాధానం తోచక అడవిలో ప్రేతాలు ఉన్నాయని, అవే గంట కొడుతున్నాయని ఒక ఆధారం లేని పుకారు మొదలైంది. గ్రామంలో వాళ్ళు భయపడి అడవి వైపు వెళ్లడం మానేశారు. కానీ ఇది ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే పొయ్యిలోకి కట్లు కావాలన్నా, వేటాడాలన్నా, చేపలు పట్టాలన్నా, వేరే గ్రామాలకు వెళ్లాలన్నా అడవిలో నుంచి వెళ్ళక తప్పదు. ఇలా గంట కొడుతున్న ప్రేతాలకు భయపడి అడవిలోకి వెళ్ళకపోతే గ్రామస్తులకి ఇవన్నీ ఉండవు. అది ఇబ్బందే కదా. మాటిమాటికి గంట వినిపించడం ఒక సాధారణ విషయం అయిపోయింది. గంట మోగినప్పుడల్లా ఊళ్ళో వాళ్ళకి చెప్పుకోలేనంత భయం. ఈ గొడవ తట్టుకోలేక కొంతమంది గ్రామం వదిలి వెళ్ళిపోయారు. ఒకరోజు గంట చప్పుడు వినిపిస్తుంటే ఒక avva, అసలు గంట ఎవరు కొడుతున్నారు, ప్రేతాలున్నాయంటే నేను నమ్మను అనుకుని అడవిలోకి వెళ్లి చూద్దామనుకుంది. మర్నాడు అలాగే వెళ్లి చూసింది. గంట చప్పుడు ఎటువైపు వస్తుందో పరిశీలించి అటువైపు వెతికింది. కొంతసేపటికి అక్కడ చూసిన దృశ్యానికి పడి పడి నవ్వడం మొదలెట్టింది. గంట ఒక చెట్టు మీద వేలాడుతోంది. ఆ చెట్టు మీద బోల్డన్ని కోతులున్నాయి. గాలి తగిలినా కోతి తగిలినా గంట ఊగి కొట్టుకుంటోంది. avva నవ్వుకుంటూ తిరిగి గ్రామంలోకి వెళ్ళింది. వెళ్ళి ఊరి పెద్దని కలిసి, ఈ సమస్య నుండి ఎలా బయటపడాలో నాకు ఒక ఉపాయం తట్టింది. దానికి నాకు కొంత సామాగ్రి కావాలి. మీరు కొంత డబ్బు ఇప్పిస్తే నేను ఈ సమస్యని పరిష్కరిస్తాను. ఇంకా ఎవ్వరూ మన గ్రామం వదిలి పోనవసరం లేదు అని చెప్పింది. ఊరి పెద్ద ఆ అవ్వకి కొంత డబ్బు ఇచ్చి పంపించాడు. ఆవిడ ప్రయత్నం ఫలించాలని, ఊరికి మంచి జరగాలని దేవుడికి మొక్కుకున్నాడు. మర్నాడు avva తన పెద్ద కొడుకుని వెంట పెట్టుకుని బజార్లోకి వెళ్లి అరటిపళ్ళు, మామిడి పళ్ళు, వేరుశనగ పల్లీలు కొనుక్కుంది. విషయం చూసిన వాళ్ళంతా avva ఏ పూజ చేస్తుందో అనుకున్నారు. avva తన కొడుకు ఇద్దరు సామాను తీసుకుని అడవిలోకి వెళ్లారు. ఊళ్ళో వాళ్ళు ఊపిరి బిగించుకుని అడవి ఆవల ఎదురుచూశారు. అడవిలో avva కోతులకు పళ్ళు, పల్లీలు చూపించింది. అవి చూసిన కోతులు చెట్టు దిగి పళ్ళు తినడం మొదలెట్టాయి. చటుక్కున కుర్రాడు చెట్టెక్కి గంట తీసుకుని దిగిపోయాడు. avva కుర్రాడు గంటతో సహా తిరిగి ఊళ్ళోకి వచ్చారు. ఏమవుతుందో అని ఆత్రంగా ఎదురుచూస్తున్న గ్రామస్తులు నవ్వుకుంటూ తిరిగి వచ్చిన వాళ్ళిద్దరినీ చూసి ఆశ్చర్యపోయారు. avva జరిగినదంతా చెప్పింది. ఊళ్ళో వాళ్ళు ఆమె ధైర్య సాహసాలని, తెలివితేటల్ని మెచ్చుకున్నారు. అనవసరంగా ఇంతకాలం మూఢనమ్మకాలతో, అపోహలతో అనవసరంగా ఇబ్బంది పడ్డామే అని అనుకున్నారు. అప్పటి నుంచి గ్రామంలో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ తెలుగు కథ వింటారని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక కథతో మళ్ళీ కలుద్దాం.